ఫ్రెండ్స్, ఈ మధ్య పిల్లల విషయంలో చాలా ఘోరమైన సంఘటనలు అయితే చూస్తూ ఉన్నాము. రీసెంట్గా కూడా సోషల్ మీడియాలో కూడా ఎన్నో వీడియోస్ అయితే వైరల్ అవుతూ ఉన్నాయి ఇలాంటి విషయాలపైన. చిన్న పిల్లల్ని పుట్టి పుట్టగానే చెత్త కప్ప మధ్యలో కానీ, మురికి కాలువలో కానీ, చెత్త కుప్పల దగ్గర, సో ఇలాంటి స్థలాలలో అయితే పిల్లల్ని అయితే వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతున్నారు. పిల్లలు భగవంతుని స్వరూపం అంటారు, భగవంతుని ప్రసాదం అంటారు. అలాంటి వాళ్ళని దీనమైన పరిస్థితులు అయితే వదిలేసి దిక్కులేని వాళ్ళుగా అనాథల్లాగా రోడ్లపైన ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు, కొందరైతే ప్రాణాలతో పోరాడి చనిపోయిన వాళ్ళు కొందరు పిల్లలైతే, కొందరైతే కొన ఊపిరితో చాలా వరకు వేరే వాళ్ళకి దొరికిన వాళ్ళైతే కొందరున్నారు. అటువంటి వాళ్ళు వేరే వాళ్ళు తీసుకొని పెంచుకోవడం కానీ లేదా ఎక్కడో చోట ఇవ్వడం కానీ జరుగుతుంది. పిల్లలు కనడం ఇష్టం లేకపోతే కనకపోకుండా ఉండడమే బెటరు. వాళ్ళని కని ఈ విధంగా అనాథలాగా రోడ్లపైన పాడడం కంటే అది చాలా ఉత్తమమైనది. తెలిసి ఈ సంఘటనలన్నీ కూడా పెళ్లి కాని వాళ్లకు పుట్టిన వాళ్ళే అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే పెళ్లి తర్వాత ఆ భగవంతుడు ఎప్పుడైతే ఆ ప్రసాదం మనకి ఇస్తారో, ఆ వరం ఇస్తారో అని ఎందరో స్త్రీలు అయితే ఎదురు చూస్తూ ఉంటారు. ఈ సంవత్సరాలు, నెక్స్ట్ సంవత్సరము, లేదా ఇలా సంవత్సరాలు సంవత్సరాలు కొంతమందికి పది సంవత్సరాలు, పదహైదు సంవత్సరాలు పిల్లలు లేక ఎన్నో హాస్పిటల్స్ చుట్టూ, ఎన్నో దేవుళ్ళ చుట్టూ, ఇక్కడికో అక్కడికో అని ఎన్నో ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. వాళ్ళకు తెలిసినంతగా అసలు పిల్లలు లేని లోటు అనేది వాళ్ళకు తెలిసినంత ఇంకెవరికి తెలియదు. వీళ్ళు పెళ్లి కాకుండా ఇష్టం వచ్చినట్లుగా తర్వాత వాళ్ళనికి ఈ విధంగా పిల్లల్ని కానీ రోడ్డు పైన పారడం కంటే వాళ్ళు ఈ భూమి మీద పుట్టక ముందుకే మీరు హాస్పిటల్కి వెళ్ళి లేదా ఒక చిన్న మెడిసిన్ కానీ లేదా అబార్ట్ అయితే చేసుకోవచ్చు. వాళ్ళకి ప్రాణం పోసి వాళ్ళకి బ్రతికినంత కాలం వాళ్ళ ఊపిరి తీసే ప్రయత్నం అయితే ఆ పాపం కూడా జీవితాంతం మీకు వెంటాడుతూ ఉందని ఒక్కసారి గమనించుకోవాలి. ఈ మధ్య కాలంలో చాలా అంటే చాలా వీడియోస్ అయితే వైరల్ అయితే అవుతున్నాయి. ఇలాంటివన్నీ కూడా చూస్తూనే ఉన్నాము. ఈ మధ్య సోషల్ మీడియా బాగా ఎక్కువ అవ్వడం వల్ల ఇలాంటివన్నీ కూడా బయటకు వస్తున్నాయి. చిన్న చిన్న మారుమూల ప్రదేశంలో జరుగుతున్నా కూడా ఇలాంటి విషయాలన్నీ కూడా బయటికి రావడం వల్ల జనాల దృష్టికి అయితే కనపడుతుంది. ఇలాంటివన్నీ కూడా గమనించుకోండి. ఒకవేళ మీకు పిల్లలు వద్దనుకుంటే పిల్లలు పుట్టలేని వాళ్ళకి వాళ్ళకి ఇచ్చిన వాళ్ళ అదే వరప్రసాదంగా భావించి వాళ్ళని ఎంతో అపురూపంగా పెంచుకుంటారు. పిల్లలు లేని వాళ్ళ గురించి ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలాంటి పిల్లల్ని అనాథలు చేసే బదులు పిల్లలు లేని వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎంతో అపురూపంగా ఎంతో అద్భుతంగా చూసుకుంటారు. అది పిల్లలు లేని వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ అనేది. ఒక్కసారి ఈ విషయాన్ని మీ మనసుల పైన చేతులు వేసుకొని ఒక్కసారి ఆలోచన చేయండి. అది ఎవరైనా సరే, ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా ఎవరైనా సరే ఈ మధ్య తేడా లేకుండా రోడ్ల పక్కన చెత్త కుప్పలో రీసెంట్ గా ఒక వీడియోలో చూస్తే ఒక చిన్న అబ్బాయి మట్టిలో కప్పేస్తున్నారు. అటు వెళుతున్న జనాలు చూసి ఆ అబ్బాయి కొన ఊపిరితో ఉండంగా ఆ మట్టినంతా కూడా క్లీన్ చేసి వాళ్ళు ప్రాణమైతే పోసారని చెప్పొచ్చు. నిజంగా చాలా దారుణమైన పరిస్థితి. ఆ వీడియో చూసినంత సేపు అయితే చాలా మంది హృదయాలు అయితే కదిలించేశాయి. మరి అంతే కఠినంగా వాళ్ళని కన్న వాళ్ళు ఎలాగైతే ఉన్నారో అర్థం అవ్వట్లేదు. ఒక పక్కన పిల్లలు పుట్టక ఎంతో బాధపడుతుంటే మరో పక్కన ఈ విధంగా పిల్లల్ని కని వాళ్ళని ఇలాంటి పరిస్థితుల్లోకైతే నెడుతున్నారు. ఇష్టం లేకపోతే పిల్లల్ని కనకపోవడమే మంచిది. ఒక్కసారి ఈ విషయాన్ని అయితే ఆలోచన చెయ్యండి. ఇంకా పిల్లలు పుట్టి పిల్లలకి తల్లిదండ్రుల ప్రేమ లేకుండా వాళ్ళు ఫిజికల్ గాను మెంటల్ గాను ఎంతోగానో ఫేస్ చేస్తున్న పిల్లలు కూడా ఎందరో ఉన్నారు. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చాలా మంది పేరెంట్స్ అయితే తండ్రి కానీ తల్లి కానీ ఇద్దరు ఉద్యోగస్తులు అవ్వడం వల్ల వాళ్ళని చూసుకోలేక వాళ్ళని పెద్దవాళ్ళ పైన వదిలేసి వాళ్ళు ఒక ఒకరిని కాదు ఇద్దరిని కాదు పది మంది పిల్లల్ని కానీ పెంచి ఇలాంటి వయసులో వాళ్ళ వృద్ధాప్యంలో వాళ్ళు ప్రశాంతంగా ఉండకుండా వాళ్ళకి పిల్లల బాధ్యతలు అప్పగించి వాళ్ళని ఇబ్బంది పెట్టడమే కాకుండా ఉన్న పెద్దవాళ్ళ పైన భారం అయితే వేసి వాళ్ళ పని కొద్దీ వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు అన్నమాట. సో పెద్దవాళ్ళకి వాళ్ళకి ఈ టైంలో రెస్ట్ తీసుకోవాల్సిన సమయం. అలాంటి అప్పుడు వాళ్ళకి ఇలాంటి చిన్న పిల్లల్ని చూసుకోవడం అంటే అది చాలా పెద్ద విషయం. వాళ్ళకంత బర్డన్ అనేది పెట్టడం అనేది ఏమాత్రం కరెక్ట్ కాదు. ఒక్కసారి ఆలోచించండి, పిల్లల్ని కనేవాళ్ళు మీకు అంత టైం లేకపోతే, మీకు సంపాదన మీదనే మీకు అంత ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు సో మీరు సంపాదించుకునే టైంలో ఆ టైం వరకే కేటాయించండి. మీకు ఎప్పుడైతే పిల్లలు కావాలనుకుంటారో అప్పుడే డిసైడ్ అయ్యి పిల్లల్ని కనడం అయితే ప్లాన్ చేసుకోవాలి. అప్పుడే వాళ్ళకి మీరు టైం ఇవ్వగలుగుతారు. పిల్లలకి మన మొదటి స్టేజ్ లోనే ఎప్పుడైతే వాళ్ళు ఈ భూమి పైన మనం పెడతామో అప్పటి నుంచి ఒక ఏజ్ అనేది ఉంటుంది. ఆ గ్రోయింగ్ ఏజ్ అనేది వాళ్ళు పెరిగే వయసు అయితే చాలా ముఖ్యమైనది, చాలా కీలకమైనది. పెద్దవాళ్ళకి వాళ్ళకి అంత ఓపిక అంత సహనం ఉండకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళకున్న వయసును బట్టి అన్ని కూడా పిల్లలకి అంతగానో అవ్వదు. చాలా వరకు అయితే ఇదే జరుగుతుంది. వాళ్ళు మెల్లిమెల్లిగా వాళ్ళు పెరిగే కొద్దీ వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు, వింటూ ఉంటారు, మన చుట్టూ జరుగుతున్నవన్నీ చూస్తూ ఉంటారు. సో పేరెంట్స్ అనేది, తల్లిదండ్రులు అనేది మొదటి గురువు అన్నమాట పిల్లలకి. వాళ్ళు ఏదైతే మనకు నేర్పిస్తారో వాళ్ళ భవిష్యత్తుకైతే ఆధారపడి ఉంటుంది. వాళ్ళని మీరు ఇప్పుడు ఫిజికల్ గా గాను మెంటల్ గా గాను ఈ విధంగా అయితే వాళ్ళని వదిలేయడం వల్ల వాళ్ళు వాళ్ళకి నేర్పించే మంచి చెడు నేర్పించే వాళ్ళు ఎవరు లేక వాళ్ళు ఎలాగంటే అలాగ పెరిగిపోయి ఆ ఏజ్ లోనే వాళ్ళు ఏ స్థితికైనా కూడా వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళ ప్రభా ఆ ప్రభావం అనేది, ఆ స్ట్రెస్ అనేది వాళ్ళ ఫ్యూచర్ పైన అయితే పడుతుందని ఒక్కసారి పేరెంట్స్ గమనించుకోవాలి. మీకు నిజంగా అంత సమయం లేకపోతే మీకు ఎప్పుడైతే సమయం ఉంటుందో అప్పుడే పిల్లల్ని అయితే కనండి. ఒకవేళ మీరు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకంటూ కనీసం వాళ్ళకి స్కూల్కి వెళ్ళే వయసు వరకన్నా పేరెంట్స్ అనేది పిల్లల పట్ల చాలా జాగ్రత్తగా వహించాలి. ప్రతి తల్లి తండ్రి ఈ విషయం అయితే గుర్తుంచుకోవాలి. పిల్లల్ని కనడమే కాదు, వాళ్ళని పెంచే బాధ్యత కూడా మీరు సక్రమంగా తీసుకొని వాళ్ళ ఎదుగుదలకు మీరే స్ఫూర్తిగా అయితే ఉండాలి. నేర్చుకునే వయసును బట్టే వాళ్ళు ఏ ఏజ్ లో అయితే ఏ వయసులో అయితే వాళ్ళు మంచి చెడు నేర్చుకుంటారో వాళ్ళ భవిష్యత్తు మొత్తం ఆధారపడి ఉంటుందని ఒక్కసారి అయితే గుర్తుంచుకోండి. ఇదే కాదు, చాలా వరకు అయితే నేను చాలా విషయ చాలా పేరెంట్స్ అయితే గమనించాను. ఇద్దరు పేరెంట్స్ అయితే వెళ్ళిపోతారు, పిల్లలు ఒంటరిగా ఉంటారు పెద్దవాళ్ళతో, వయసు మీద పన్న వాళ్ళ పైన ఆధారపడి వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా సమయం లేని వాళ్ళైతే ఎక్కడో స్కూల్స్ దగ్గరనో లేకపోతే ఎవరికో అప్పగించి అయితే వెళ్తూ ఉంటారు. సో వాళ్ళు సరిగ్గా చూసుకోరు, వాళ్ళకి ఒకరు కాదు ఇద్దరు కాదు కదా, సో వాళ్ళ పిల్లలు కాదు కాబట్టి వాళ్ళు అంతగా కేరింగ్ అయితే ఎవరు చూసుకోరు. మనం ఉన్నంతసేపు మన వాళ్ళ పిల్లల పైన బాగా కేరింగ్ గా చూసుకుంటున్నారనే ఫీలింగ్ లో మనకి కలిగిస్తారే తప్ప వాళ్ళంత కేరింగ్ అయితే ఉండరు. ఎంతకైనా తల్లిదండ్రుల ప్రేమతో పోలుస్తూ ఎవ్వరి ప్రేమ అయినా సరే, ఎవ్వరి ఎవరి కేరింగ్ అయినా సరే అంత ఎఫెక్ట్ అయితే పిల్లల మీద పడదని నా అభిప్రాయము. తల్లిదండ్రులు ఎంత ప్రేమగా వాళ్ళని ఎంత ఆప్యాయంగా ఎంత కేరింగ్ గా వాళ్ళని పెంచుతారో, ఏవైతే తల్లిదండ్రులు నేర్పుతారో అదే వాళ్ళకి బేసిక్ అన్నమాట. అక్కడి నుంచి వాళ్ళ లైఫ్ అనేది గ్రో గ్రోత్ అనేది అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. మన స్టార్టింగ్ స్టేజ్ లోనే వాళ్ళకి మనకి స్ట్రాంగ్ ఫండమెంటల్స్ కానీ, స్ట్రాంగ్ ఎథిక్స్ కానీ, మన స్ట్రాంగ్ రిలేషన్షిప్స్ కానీ, స్ట్రాంగ్ వాల్యూస్ కానీ మనం పిల్లలకి నేర్పించకపోతే ఫ్యూచర్ పైన అది దెబ్బ పడుతుందని ఒక్కసారి ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఆలోచన చేయాలని ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. మీరు అనుకోవచ్చు పిల్లల భవిష్యత్తు కోసమే కదా మేము ఇంత కష్టపడుతుంది అని చెప్పేసి, అది కూడా కరెక్టే. కానీ పిల్లల్ని పెంచే సమయం అనేది కొంచెం ఉంటుంది. వాళ్ళకి కేటాయించిన సమయం వాళ్ళకి కంపల్సరీగా వాళ్ళకి ఇవ్వాలి. చిన్న వయసులో వాళ్ళు స్ట్రెస్ కి కానీ, ఫిజికల్ గా కానీ, మెంటల్ గా కానీ వాళ్ళు కొంచెం స్ట్రెస్ ఫీల్ అయినా అది లైఫ్ లాంగ్ అనేది వాళ్ళకు మీరు లైఫ్ లాంగ్ మీరు ఎంత సంపాదించి పెట్టినా కూడా అది వాళ్ళ లైఫ్ లో నుంచి తీసేయలేరు. ఒక్కసారి ఈ విషయం గురించి అయితే ఆలోచించి, వాళ్ళకి తెలియదు, చిన్నపిల్లలు చెప్పుకోలేరు, వాళ్ళ బాధ ఏంటి, వాళ్ళ స్ట్రెస్ ఏంటి అనేది చెప్పుకోలేరు. అలాంటివి అప్పుడు తల్లిదండ్రులు దగ్గరకు తీసుకొని వాళ్ళని ప్రేమగా అడిగి వాళ్ళకి కావలసిన రీతిగా వాళ్ళకి మీరు మంచి చెడు అయితే చేసి పెట్టాలనేది ఈ ఒక ఉద్దేశము.
చిన్నపిల్లలకు కావాల్సినది ఏంటో తల్లిదండ్రులకు తప్ప ఇంకా ఎవరికీ అర్థం అవ్వదు. సో వాళ్ళ గ్రోయింగ్ స్టేజ్ లో ప్రతి ఒక్క పేరెంట్స్ వాళ్ళ ప్రతి ఒక్క స్టెప్ లో వాళ్ళు ఉంటే వాళ్ళకున్న కొండంత బలం. మనం ఇదే కాదు, రియల్ రియాలిటీ మన చుట్టూ సరౌండింగ్స్, మన చుట్టుపక్కల మన చుట్టూనే ఎంతో మంది పిల్లల్ని చూస్తూ ఉంటాము. ఫిజికల్ గా వాళ్ళు ఎదుగుతూ ఉంటారు, కానీ మెంటల్ గా అయితే గ్రోత్ అయితే అసలు ఉండదు. సో ఇలాంటి పేరెంట్స్ పట్టించుకోకపోవడం వల్ల ఇలా మెంటల్ గా అయితే పిల్లలు గ్రో అవ్వరు అన్నమాట. ఏజ్ లోనే మీ పేరెంట్స్ అనేది చాలా చాలా ముఖ్యమైన రోల్ పాటించాల్సి ఉంటుంది. పేరెంట్స్ రోల్ అనేది పిల్లల విషయంలో చాలా పెద్ద విషయము. మీరు ఆ సమయాన్ని వాళ్ళకి ఇవ్వగలిగితే ఆ తర్వాత వాళ్ళ భవిష్యత్ అనేది జీవితాంతం వాళ్ళ భవిష్యత్తు మొత్తం కూడా చాలా అంటే చాలా మంచిగా మీరు బిల్డ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇవాళ కాకపోతే రేపైనా మీరు సంపాదించి మీరు పిల్లలకి ఇవ్వచ్చు, కానీ ఈ రోజు వాళ్ళు మెంటల్ గా డిస్టర్బ్ అయితే మాత్రం లైఫ్ లో లైఫ్ లాంగ్ నువ్వు ఎంతగానో నువ్వు కష్టపడినా కూడా దాన్ని తిరిగి తీసుకురాలేవు. ఒక్కసారి పేరెంట్స్ ఒకసారి పిల్లల విషయంలో అయితే ఇలాంటి కేరింగ్ అయితే తీసుకోవాలని కోరుకుంటున్నా. కొంతమందికి పిల్లలు ఉండి ఈ విధంగా చాలా మెంటల్ గా పిల్లల్ని అయితే ఈ విధంగా అయితే చేస్తున్నారు. పిల్లలు లేక ఇంకా కొంతమంది అయితే ఎన్నో హాస్పిటల్స్ అని, ఎక్కడో వేరే చోట నీళ్లు తాగితే పిల్లలు పుడతారని, ఇక్కడికి వెళ్తే పిల్లలు పుడతారని ఎన్నో కొన్ని సంవత్సరాల నుండి కొంతమంది ఎదురు చూస్తూ ఉంటే, ఇంకొంతమంది అయితే పిల్లలు కానీ వద్దు అని రోడ్ల మీద విసిరేసే వాళ్ళు. ఇలా అసలు పిల్లల విషయంలో ఎంత దారుణమైన పరిస్థితులను చూస్తున్నామంటే ఒక్కొక్క స్టేజ్ లో ఒక్కొక్క క్రుయాలిటీ అనేది బయటకు వస్తా ఉంది పిల్లల విషయంలో. ఒక్కసారి వాళ్ళ పొజిషన్ లో మీరు ఉన్న మీరు ఉంటే ఎలా అవుతుంది, మీరు ఎలా ఫీల్ అవుతారని ఒక్కసారి మీరు వాళ్ళ బాధను అర్థం చేసుకొని పిల్లలు లేని వాళ్ళకి మాత్రమే తెలుస్తుందని నా యొక్క ఉద్దేశము. వీడియో ద్వారా ఒకటే తెలియజేయాలనుకుంటున్నాను, మీకు పిల్లలు చాలా కావాలి, పిల్లలు అంటే ఇష్టము, పిల్లల్ని మేము కేరింగ్ గా చూసుకోగలము, మేము రెడీగా ఉన్నాము అని మాత్రం అనుకున్నప్పుడు మాత్రమే వాళ్ళకి మీరు పిల్లల్ని మీరు పిల్లల్ని కనండి. రెడీగా ఉన్నాము అనుకున్న వాళ్ళు మాత్రమే పిల్లల్ని అయితే కనండి. వారికి మేము టైం ఇవ్వగలము, వాళ్ళతో మేము టైం స్పెండ్ చేయగలము, వాళ్ళ ఫ్యూచర్ కి ఎలాంటి బా ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి మేము ప్రతి ఒక్కటి ఇవ్వగలము అని అనుకున్న వాళ్ళు మాత్రమే పిల్లల్ని కనాలని. అలాగే ఎవరైతే పిల్లలు వద్దు అనుకున్న వాళ్ళు అయితే సో దయచేసి మీకు వద్దు అనుకున్నప్పుడు పిల్లల్ని అయితే కానీ ఇలా అనాథల్లాగా మాత్రం పిల్లల్ని అయితే మీరు అయితే ఇలా అయితే చేసుకొని ఆ పాపం అయితే మీరు తీసుకొని లైఫ్ లాంగ్ అయితే ద్వారా నేను తెలియజేయాలనుకునేది ఒకటే, పిల్లల రెస్పాన్సిబిలిటీస్ ని కంపల్సరీగా ఖచ్చితంగా పిల్లల పిల్లల రెస్పాన్సిబిలిటీని ఖచ్చితంగా తీసుకోగలము అనే నమ్మకం ఉంటే మాత్రమే పిల్లల్ని కనండి. లేదంటే ఈ విధంగా అనాథల్లాగా లేకపోతే వాళ్ళని మెంటల్ లాగా మెంటల్లీ డిస్టర్బ్ చేసే విధంగా అయితే పిల్లల్ని అయితే కనకండి. మీకు టైం ఉండి వాళ్ళని చూసుకోగలము అనుకుంటే మాత్రమే పిల్లల్ని కనండి. అదొక విషయం మాత్రం నేను ఈ వీడియో ద్వారా అయితే క్లియర్ గా చెప్పాలనుకుంటున్నాను. Thank you.